నీలాద్రిశ్వరుని ఆలయంలో రుద్రాభిషేకం, మహాలింగార్చన. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రిలో స్వయంభూగా వెలసిన నీలాద్రీశ్వర స్వామి ఆలయంలో వేద పండితులచే మహాలింగార్చన, రుద్రాభిషేకం. నీలాద్రీశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాస సందర్భంగా ఆలయ ఈవో, పాలక మండలి ఆధ్వర్యంలో పదకొండు మంది వేద పండితులు, నలభై మంది వేద విద్యార్థులచే మహాలింగార్చన, రుద్రాభిషేకం శాస్త్రోక్తంగా భక్తిశ్రద్ధలతో జరిపారు. ఈ సందర్భంగా ఆలయంలో శివనామ స్మరణలు మారుమ్రోగిపోయాయి. ఓం నమఃశివాయ మంత్రాన్ని జపిస్తూ భక్తులు పరవశించిపోయారు.
ప్రియంగే నామసహురే గృణీమసి విగ్మాతమత్సంయత ఆపభూతా. మన్యో సహమేద్ధిగేతి మహాధనస్య పురుహూత సంసృజీ. ప్రియం దధానా హృదయేషు శత్రవః పరాజితాసో అపనిలయంతా.
ఓం
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యాం.
మాసంలో పర్వదినం నాడు మన తెలంగాణ ప్రభుత్వం వారి దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ నీలాద్రి దేవాలయానికి భద్రాచలం నుంచి.
నీలాద్రి స్వామి వారి దేవస్థానం నందు మహాలింగార్చన మరియు రుద్రహోమ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరగబడ్డాయి. ఈ కార్యక్రమంలో ప్రధానంగా అంబసత్రంలో నిర్వహించబడుతున్నటువంటి వేద పాఠశాల విద్యార్థులు మరియు వారి గురువుగారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పూర్తి సహకారం అందించారు. వారితో పాటు పవన్లు, ఇద్దరు పవన్లు, అలాగే గణేష్ టెంపుల్ అర్చకులు కిషోర్ శర్మ గారు అందరూ కూడా వారి యొక్క విద్యతో ఇక్కడ భక్తుల్ని మెప్పించి, స్వామివారిని మెప్పించి, అందరికీ కూడా ఇక్కడ ఈశ్వరుడు ప్రత్యక్షమై మాకు వరం ఇచ్చాడా అన్నంత అద్భుతంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వారికి మరియు పాల్గొన్న భక్తులందరికీ కూడా దేవస్థానం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై నీలాద్రీశ్వర స్వామి.